శ్రీరామాయ నమః, శ్రీమతి రామానుజాయ నమః. Bhadrachalam క్షేత్రంలో శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని దేవస్థానంలో విచ్చేస్తున్నటువంటి అమ్మవారు ఈనాడు మనకి సంతాన లక్ష్మి రూపంలో దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయిని చెప్పినట్టుగా సమస్తానికి మాతృస్థానంలో ఉన్నటువంటిది అమ్మవారు. ఎలాగైతే మనకి నారాయణుడు జనక స్థానంలో ఉన్నాడో అలాగే అమ్మవారు మాతృస్థానంలో ఉన్నారు. అలా ఉన్నటువంటి అమ్మని అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అంటూ భగవద్రామానుజులు కీర్తించడం జరిగింది. కాబట్టి అమ్మని ఎవరైతే ఆరాధిస్తారు, చతుర్భుజాలతో ఈనాడు మన దర్శనాన్ని కృపజేస్తున్నారు అమ్మవారు. పైన రెండు చేతుల్లోనూ రెండు కలశాలు ధరించి అభయ వరద ముద్రలను కూడా ధరించి ఈనాడు మనకి దర్శనాన్ని కృపజేస్తున్నటువంటి ఈ అమ్మవారిని ఎవరైతే దర్శిస్తారో వారికి సత్సంతానం కలుగుతుందని, సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలుగుతాయి అని చెప్పి మనకి శాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా మనకి సంఖ్యాశాస్త్రం సప్త సంతానాలు అని చెప్పేసి విషయాన్ని చెబుతుంది. అలాగా ఈ సంతాన లక్ష్మి రూపాన్ని ఆరాధించడం వల్ల మనకి సప్త సంతానాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి సంఖ్యాశాస్త్ర పరంగా మనం చెప్పుకోవచ్చు. అటువంటి చల్లని తల్లి అయినటువంటి సంతాన లక్ష్మిని దర్శించి విశేష ఫలాలను పొందవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.